హలో ఫ్రెండ్స్, నేను కుటుంబరావుని, Sage Media. అధిక దిగుబడినిచ్చే మారుటేరు వరి రకాలు MTU 1282, ATU 1271 ఇప్పటికీ ఎన్నో వరి వంగడాలను విడుదల చేసింది. ఇప్పుడు మరో రెండు కొత్త రకాలు విడుదలకు సిద్ధమవుతుంది. అయితే ఆ వరి వంగడాలు నాటి గుణగణాలు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన ప్రధాన ఆహార పంట అయిన వరిలో ఖరీఫ్, రబీ కాలాలకు అనుగుణంగా ఎన్నో నూతన వరి వంగడాలను శాస్త్రవేత్తలు రూపొందించారు. తెలుగు రాష్ట్రాల నుండి అనేక వంగడాలు జాతీయ స్థాయిలో విడుదలై మన పరిశోధన విశిష్టతను దేశానికి చాటుతున్నాయి. అయితే వరి పరిశోధనలో పశ్చిమ గోదావరి జిల్లా మారుటేరు వరి పరిశోధన స్థానం ముందంజలో ఉంది. ఇప్పటికీ ఎన్నో వరి వంగడాలను విడుదల చేసింది. ఇప్పుడు మరో రెండు కొత్త రకాలు విడుదలకు సిద్ధమవుతుంది. అయితే ఆ వరి వంగడాలు వాటి గుణగణాలు గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వరి సాగులో కాలానుగుణంగా వస్తున్న మార్పులు, వాతావరణ ఒడిదుడుకులను తట్టుకునే విధంగా చేస్తున్న పరిశోధనలు క్షేత్రస్థాయిలో మంచి ఫలితాలు అందిస్తున్నాయి. దీనివల్ల గత దశాబ్ద కాలంగా వరి దిగుబడిలో గణనీయమైన ప్రగతి కనిపిస్తుంది. ఖరీఫ్ పంట కాలంలో రైతుల మధ్య దీర్ఘకాలిక వరి రకాలను ఎక్కువగా సాగు చేస్తారు. దీర్ఘకాలిక రకాల పంటకాలం 140 రోజుల నుండి 160 రోజుల మధ్య, కాలిక రకాల పంటకాలం 125 నుండి 135 రోజులు ఉంటుంది. సాగునీటి వసతి, మార్కెట్ గిరాకీని దృష్టిలో ఉంచుకుని ఆయా ప్రాంతాలకు అనుగుణంగా చీడపీడలను తట్టుకునే మేలైన వరి రకాలను సాగుకు ఎంచుకుంటుంటారు. అయితే గత దశాబ్ద కాలంగా వరి వంగడాల రూపకల్పనలో పరిశోధన ప్రగతి వేగం పుంజుకుంది. ఇప్పటికే అనేక మేలుజాతి రకాలు రూపొందించిన పశ్చిమ గోదావరి జిల్లా మారుటేరు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం మరో రెండు రకాలను విడుదలకు సిద్ధం చేసింది. బీపీటీకి ప్రత్యామ్నాయంగా రూపొందించిన MTU 1282 రకం చీడపీడలను తట్టుకొని అధిక దిగుబడులు ఇస్తుంది. ఖరీఫ్, రబీకి అనువైన ఈ రకం ఎకరాకు 40 నుండి 45 బస్తాల దిగుబడి వస్తుంది. విరగపండిన ఈ వరి రకాన్ని చూడండి. కంకి పొడవు రైతుకు కనువిందు చేస్తుంది. ఒక్కో కంకి గింజలకు సంఖ్య 400కు తగ్గకుండా ఉంటుంది. ఈ నూతన వరి రకం MTU 1271, MTU 1075, MTU 1081తో సంకరపరిచి రూపొందించారు. బీపీటీతో సమానంగా గింజ ఉండి పొడవు ఎక్కువ వచ్చింది. పొడవాటి మద్ద కంకితో రైతులను అమితంగా ఆకర్షిస్తుంది. వర్షాలకు గింజలు చేనులో మొలకెత్తే స్వభావం లేదు. కాండం బలంగా దృఢంగా ఉండి చేనుపై పడిపోదు. అన్నిటికీ మించి ఖరీఫ్లో పంటకాలం తక్కువగా ఉండటం వలన రైతులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇది నేటి వీడియో.
చూస్తూనే ఉండండి Sage Media.